అనిల్ కుమార్ అని చెప్పేసి ఒక ఆసామి రేవలపాలెం ప్రాంతంలో ఉంటాడు. అతను ఒక యంగ కుర్రవాడైన ఆయన ఏం చేశాడు, రేవలపాలెం ప్రాంతంలో వాళ్ళ వాళ్ళ ముత్తాత పేరు మీద అడంగల్లోనూ పేర్లు నమోదై ఉన్నాయి రెవెన్యూ రికార్డుల్లోనూ. మా తాతకు సంబంధించిన ల్యాండ్ కాబట్టి ఆ ల్యాండ్ని ఎప్పుడు ఇప్పుడు ఆయన ఒక జీపీఎస్ చేసి ఒక సేల్ డీడ్ చేయడానికి ప్రారంభించి తప్పుడుగా అమ్మడానికి చూపాడు అనమాట. దీని పూర్వాపరాల దర్యాప్తులో మన వాళ్ళు వెలికి తీస్తే తెలిసింది ఏంటంటే, అక్కడ ఆ ల్యాండ్ పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలోనే బ్యాంక్ కాలనీ బ్యాంక్ ఎంప్లాయీస్ సంబంధించిన రేవలపాలెం లేఅవుట్గా లేఅవుట్ వేయడం జరిగింది. అందులో చాలామంది సుమారు హండ్రెడ్ వరకు ఫ్లాట్లు కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే వీళ్ళు చదును చదును చేసి వీళ్ళు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసిన ల్యాండ్ ఒక ఐదుగురు సభ్యులకు సంబంధించిందనమాట. వీళ్ళందరూ కూడా సుమారు డెబ్బై సంవత్సరాల సీనియర్ సిటిజన్స్ ఎప్పుడో కొనుక్కొని ఎక్కడెక్కడో ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన ఆయన అయితే ఆయన ప్రకాశ్రావు గారు అని చెప్పి సీనియర్ సిటిజన్ ఆయన సుమారు డెబ్బై రెండు సంవత్సరాలు ఉంటాయి. మనకి అమలాపురం కోనసీమ జిల్లాకు సంబంధించిన అమలాపురం వాసిగా మనకి తెలిసిందనమాట ఆయన. ఆయనతో పాటు అలాగే సేమ్ ఏజ్ గ్రూప్లో ఉండేవాళ్ళు ఒక అతను హైదరాబాద్లో ఉంటాడు, ఇంకొకరు ఏమంటే చనిపోయాడు, వాళ్ళ భార్య మన సిటీలో ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ పిల్లల పేరు మీద రాశాడు ఆయన, వాళ్ళు అమెరికాలో ఉంటున్నారు. ఇలాగ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని వాళ్ళ తాలూకా అమాయకత్వాన్ని వాళ్ళ ఇన్నోసెన్స్ని ఆసరాగా తీసుకొని ఈ విధంగా డాక్యుమెంట్ తయారు చేసి ఒక కాకినాడ ప్రాంతంకి సంబంధించిన పద్మజ అనే ఒక ఆమెకి సేల్ డీడ్ చేశారు. దీన్ని ఎంక్వైరీ చేయగా జీపే చేసుకుంది ఇరవై ఏడో తారీఖున చేసుకున్నారు ఐదో నెల, సేల్ డీడ్ చేసిందేమో ముప్పై తారీఖున చేశారు. అంటే విత్ ఇన్ త్రీ డేస్లోనే. మరి ఎలా చేశారో మరి కొనుక్కు దగ్గర అది నాలుగు కోట్ల విలువకి మాట్లాడి కొనుక్కున్నట్టు ఆ డాక్యుమెంట్ ప్రకారం తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ విషయంలో దర్యాప్తుగా పూర్తిగా మనం ఎంక్వైరీలో చేసింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా సేమ్ ఈ బ్యాచ్ ఇంకోళ్ళకి అలాగే అమ్మ చూపి ఒక ట్రాన్సాక్షన్ చేశారు. అసలు ఆ ల్యాండ్ ఎక్కడ ఉంది, వాళ్ళు బాధితుడు ఎవడు, అసలు ఎవరి పేరు మీద ఉంది, ఎవరు కొన్నారు, అది ఒకటి వెలికి తీయవలసి ఉన్నది. అలాగే సుమారు ఒక రెండు మూడు నెలల ముందు ఇదే సంవత్సరంలో కూడా సేమ్ ఇలాగే ఇంకొక సమ్ పద్మావతి ఎవరికో పేరు మీద ఉన్న ల్యాండ్ కూడా ఇలాగే అమ్మ చూపిస్తారు. ఈ విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత ఆ డాక్యుమెంట్ కూడా క్యాన్సిల్ చేసుకున్నాడు అని చెప్పి తెలుస్తుంది అనమాట. ఇది మనకు అర్థమవుతుంది ఏంటంటే ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో, అమాయకులు ఉంటారో, వీళ్ళ తాలూకా పూర్వీకులు తాతలు ముత్తాతల పేరు మీద డాక్యుమెంట్లో వాళ్ళ పేర్లు ఉన్నాయని చెప్పి ఆ వంకతోటి ఒక కొన్ని డాక్యుమెంట్లు తయారు చేసి మేమే హక్కుదారులుగా చూపించి కొంతమందికి అమ్మ చూపడేసి ఈ విధంగా దీన్ని గ్రాబింగ్ పాల్పడుతున్నట్టు మా దర్యాప్తులు తెలియవచ్చింది. అందువలన ఇప్పుడు ఈ బెవర అనిల్ కుమార్ అని, ఆ తర్వాత వాళ్ళకి అన్నయ్య అవుతాడు బెవర వెంకటేష్.